ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. నమః కోదండహస్తాయ సంధీకృస్సరాయ చ దండితాకృతధ రామాయ పన్నివారణే. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవే. భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండ రామాయణంలో వాల్మీకి రామాయణంలో బాలకాండలో యజ్ఞవాటిక రామలక్ష్మణులు సిద్ధాశ్రమం నుంచి యజ్ఞవాటిక చేరిన కథ అనుసంధానం. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు సిద్ధాశ్రమం నుంచి వచ్చిన మునులు ఈశాన్య దిశగా ప్రయాణం చేసి జనకుడి యజ్ఞవాటికకు చేరారు. అక్కడ వివిధ దేశాల నుంచి వచ్చిన అనేక వేల మంది సందర్శకులు, వేలాది మంది పండితులు, వందలాది మంది ఋషులు ఉన్నారు. అనేక వేల సంఖ్యలో వాహనాలు ఉన్నాయి. విశ్వామిత్రుడు జనసమ్మర్దం కాకుండా పుష్కలమైన నీటితో ఉన్న ప్రదేశాన్ని తమకు విడిదిగా ఎంచుకున్నాడు. విశ్వామిత్రుడు యాగం చూడటానికి వచ్చాడనే వార్త రాజపరిహారం పరివారం జనక మహారాజుకు చెప్పారు. ఆ మహారాజు పురోహితుడి పేరు శతానందుడు. ఆయన అహల్యా గౌతముల కుమారుడు, పుణ్యాత్ముడు, మంచి తపశ్శాలి. ఆ శతానందుడు ముందు నడవగా జనకుడు విశ్వామిత్రుడు ప్రదేశానికి వెళ్ళాడు. ఋత్వికులు పూజా ద్రవ్యాలు తీసుకుని వచ్చారు. జనకుడు విశ్వామిత్రుడికి అర్ఘ్యపాద్యాలు అర్పించారు, భక్తితో పూజించాడు. విశ్వామిత్రుడు జనకుడు పూజలు స్వీకరించాడు. జనక మహారాజు, నువ్వు కుశలంగా ఉన్నావు కదా, యజ్ఞం ఏ లోపం లేకుండా జరిగింది కదా అని కుశల ప్రశ్నలు వేశాడు. జనకుడు యజ్ఞం చక్కగా జరుగుతుందని చెప్పి అంజలి ఘటించి, విశ్వామిత్ర, మీరు కూర్చుంటే మిగిలిన వారు కూర్చుంటారు అన్నాడు. విశ్వామిత్రుడు మునులు ఆసీనులయ్యారు. అప్పుడు జనకుడు తన అంతరంగంలోని ఆనందాన్ని బయటపెట్టాడు. విశ్వామిత్రుడు మునులు ఆసీనులయ్యారు. అప్పుడు జనకుడు తన అంతరంగంలోని ఆనందాన్ని బయటపెట్టాడు. బ్రహ్మర్షి, పూజ్యులైన ఈ మునులతో కలిసి నువ్వు నా యజ్ఞవాటికి రావటం వల్ల నేను ధన్యుణ్ణయ్యాను. నీ అనుగ్రహ భాగ్యానికి అర్హుణ్ణయ్యాను. ఈ యజ్ఞం ఇంకొక 12 రోజులు జరుగుతుంది. ఆఖరి రోజున యజ్ఞభాగాలు స్వీకరించడానికి దేవతలు వస్తారు. వారిని చూడగలరు. అంతవరకు చేస్తున్న యజ్ఞం గురించి విన్నవించాడు జనకుడు. అక్కడికి వచ్చినటువంటి మహారాజు రామలక్ష్మణ కంట పరిశీలనగా చూస్తూనే ఉన్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాక కుతూహలం ఆపుకోలేకపోయాడు. పునస్తం పరిప్రపశ్య ప్రాంజలి ప్రణతో నృప. రెండు చేతులు జోడించి విశ్వామిత్రుడు నమస్కరించి వినయంగా విపులంగా ఇలా ప్రశ్నించాడు. ఇమౌ కుమారో సముపస్థిత యౌవనౌ, యవ్వన ప్రారంభంలో ఉన్న యువకులు, గజసింహగతి వీరో ఏనుగులు సింహాలు నడిచినట్లు నిర్భీతిగా టీవీగా నడుస్తున్నారు వీరు. శార్దూల వృషభోపమౌ, సింహంలాగా వృషభాల్లాగా ఉన్న వీరు ఈ రెండు మాటలు శ్రేష్టతను తెలియజేయడానికి వాడతారు. ఉదాహరణ, ఉత్తిష్ట నరసద్దూల గచ్చ చాస్వం మహాభాగం త్వం గృహ్య పురుషర్షభ బాలకాండ 41వ సర్గలో వస్తుంది. యదృశ్యైవ గాం ప్రాప్తో దేశకాల ఆదివామరో. దివి నుంచి భూమికి నేరుగా దిగి వచ్చిన దేవతల్లా ఉన్నారు. వరాయుధ ధరో వీరో, గొప్ప ఆయుధాలు ధరించిన ఈ వీరకుమారుడు. భూషయంత ఇమం దేశం చంద్ర సూర్యాయ వాంబరం, సూర్యచంద్రుడు ఆకాశానికి అలంకారమైన శోభను చేకూర్చినట్టు తమ రాకతో ఈ ప్రదేశాన్ని శోభను చేకూర్చిన వీరు. కశ్యపుత్రవు ఎవరు కుమారుడు? వీరికి జన్మనిచ్చిన ధన్యుడైన అదృష్టవంతుడెవరు? కథం పదాభ్యమిహ ప్రాప్తో, చక్రవర్తి లక్షణాలు కొట్టదిన్న స్పష్టంగా కనబడుతున్న ఈ వీరులు సైన్యం ప్రచారక బృందం వెన్నంట రాగా గొప్ప రథాలతో రావాల్సిన ఈ వీరులు నీ వెంట ఎందుకు ఇలా అరణ్య మార్గాల్లో కాలినడకు ఇక్కడికి వచ్చారు? కిమర్థ ఇహ ప్రాప్తో, ఏ గొప్ప ప్రయోజనం సాధించడానికి నీ వెంట ఇలా వచ్చాడు? లేక ఏ గొప్ప ప్రయోజనం సిద్ధింపజేయడానికి వీరిని వెంటనే ఇలా ఇక్కడికి తీసుకొచ్చావు? ఈ వీరుల గురించి శ్రోతమిచ్ఛామి తత్వతః, పూర్తి వివరాలు తెలుసుకోవాలనుంది. ఈ ప్రశ్నకు సమాధానం చెప్తూ విశ్వామిత్రుడు అయోధ్యలో బయలుదేరి నుంచి మిథిల వరకు చేరే వరకు జరిగినవన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు. అయితే తాను ఏ ప్రయోజనం కోరి రామలక్ష్మణులు తీసుకొచ్చాడో అది మాత్రం చెప్పడు. మరునాడు అదే తెలుస్తుందని అనుకుని ఉండవచ్చు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇద్దరు దశరథపుత్రులని, వారిని తన యజ్ఞ సంరక్షణార్థం తాను తీసుకుని వచ్చానని చెప్పాడు. అయోధ్య వదిలినప్పటి నుంచి వారు చేసిన రాక్షస వృత్తాంతం వరకు, చివరగా అహల్యాశాపవచనం వరకు జరిగినవన్నీ వివరించాడు. వారిద్దరూ జనకుడి వద్ద ఉన్న శివధనస్సును చూడటానికి మిథిలకు వచ్చారని చెప్పాడు. ఆ మాటలు వింటున్న శతానందుడికి ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఆయనకు శరీరం గగుర్చు ఇచ్చింది. ఆశ్చర్యంతో రాముని చూస్తున్నాడు. ఏం జరిగిందో తెలుసుకోవాలని కుతూహలం ఆదుర్దా జితేంద్రుడి నుంచి వాక్ప్రవాహంగా వెలువడ్డాయి. విశ్వామిత్ర, వేల సంవత్సరాలుగా తీవ్ర తపస్సులో మునిగి ఉన్న నా తల్లి అహల్యను రాముడికి చూపించావా? నా తల్లి మహాతేజస్విని, గొప్ప యశస్విని. ఆమె రాముడికి ఫలమూలాలు అర్పించి పూజించిందా? అపి రామాయ కథితుం యథావృత్తం పురాతనం మమ మాతుర్హాతేజో దైవేన దురన అనుష్ఠితం. మహర్షి, మహాత్ముడవైన నీకు తెలియందేముంది? అతిక్రమించలేని కాలగతి వలన నా తల్లి విషయంలో జరిగిందంతా యథాతథంగా రాముడికి చెప్పావా? బ్రహ్మర్షి రాముడికి అతిథి పూజ చేయటం వల్ల పవిత్రురాలైన నా తల్లి పరమపూజ్యుడైన నా తండ్రిని కలిసిందా? నా తండ్రి కూడా రాముడిని పూజించాడా? పరిశుద్ధాంతరంగుడైన ఈ రాముడు నా తండ్రిని పూజించాడా? తన తల్లి శాపవిముక్త అయిందన్న ఆనందంతో శతానందుడు ప్రశ్నల పరంపర గుప్పించాడు. శతానందుడి ఆనందోద్వేగాలను అర్థం చేసుకున్న విశ్వామిత్రుడు నేర్పుగా ఇలా అన్నాడు. నాతిక్రాంతం మునిశ్రేష్ఠ యత్కర్తవ్యం కృతం మయా.
సంగత మునినా పత్ని భార్గవేణ రేణుక. శతానంద, చేయవలసిందంతా చేశాను, ఏదీ వదలలేదు. రేణుకాదేవి జమదగ్ని మహర్షిని చేరినట్లు నీ తల్లి అహల్య నీ తండ్రి గౌతమ మహర్షిని చేరింది. జనక పురోహితుడు పరమ పవిత్రుడైన శతానందుడు అహల్యా గౌతముల జ్యేష్ఠ కుమారుడు. తన తల్లి శాపవిమోచన వృత్తాంతం విని ఆయన అమితానందం పొందాడు. రాముడితో శతానందుడు ఇలా అన్నాడు. రామా, మా అదృష్టం వల్ల నువ్వు ఈ విశ్వామిత్ర మహాముని అనుసరించి ఇక్కడికి వచ్చావు. నీకు స్వాగతం. ఈ విశ్వామిత్రుడు అనితర సాధ్యమైన కార్యాలు సాధించిన దృఢవ్రతుడు, తపోనిధి. ఈయన చేసే పనులు ఊహకు కూడా అందవు. ఈయన ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మర్షి మహనీయుడు. నువ్వు ఇతడిని ఉత్తమ గతిగా స్వీకరించిన భాగ్యశాలి. ఈ మహనీయుడు నీకు రక్షకుడుగా ఉన్నాడంటే నువ్వు ధన్యుడు. నీకంటే ధన్యులు ఈ లోకంలో లేరు. ఈ మహనీయుడి బలం ఎంత గొప్పదో, చరిత్ర ఎంత విశేషమైందో చెప్తాను విను. శతానందుడు విశ్వామిత్ర చరిత్ర అందుకున్నాడు. మంగళాశాసనపరై మంగళం కోసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మధాచార్య సర్వైః పూర్వై ఆచార్యే సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.